మరో ముఖ్యమైనటువంటి పిటిషన్ ఇవాళ విచారణకు రాబోతోంది సుప్రీంకోర్టులో జ్ఞానవాపి కమిటీ పిటిషన్ పైన. ఉత్తరప్రదేశ్లోని జ్ఞానవాపి మసీదు ప్రాంగణంలో పూజలకు ఇచ్చిన అనుమతిని వ్యతిరేకిస్తూ దాఖలైన పిటిషన్ను సోమవారం సుప్రీంకోర్టు విచారించనుంది. ప్రధాన న్యాయమూర్తి justice D Y Chandrachud, justice J B Pardiwala, justice Manoj మిశ్రాలతో కూడిన త్రిసభ్య ధర్మాసనం దీనిపై విచారణ చేపట్టనుంది. మసీదులో హిందువులు పూజ నిర్వహించుకోవడానికి అనుమతినిస్తూ, ఈ రాత చూడండి, పిచ్చి రాతలు ఇవి. మసీదు కాదది, జ్ఞానవాపి నిర్మాణం. అందులో హిందువులు పూజలు చేసుకోవాలని నిర్వహించుకోవడానికి అనుమతినిస్తూ దిగువ కోర్టు జారీ చేసిన తీర్పును ఫిబ్రవరి ఇరవై ఆరున అలహాబాద్ హైకోర్టు సమర్థించిన విషయం తెలిసిందే అని వార్తలు రాస్తున్నారు. అది అది మందిరము, మందిరం పైన మసీదు ఉన్నది. సో ఆ మందిరం ఇంకా దిగువన ఉన్నటువంటి ఆ మందిరం నమూనాలో పూజలు చేసుకునే అవకాశం ఇంతకు ముందు ముందు ఉండేది. ఇప్పుడు బాబ్రీ ఘటన జరగక ముందు అక్కడ జరిగేవి పూజలు, ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ జరుగుతున్నాయి. మధ్యలో మాత్రమే ఆగింది. ఆ కరసేవకుల మొత్తం కరసేవకులందరినీ పొట్టన పెట్టుకున్న తర్వాత అదే క్రమంలో ఆ జ్ఞానవాపిలో ఉన్నటువంటి మసీదు కింది భాగం ఏదైతే అక్రమంగా నిర్మించారో ఆ మసీదు కింది భాగంలో పూజలకు అనుమతిని నిరాకరించారు సమాజ్వాదీ పార్టీ అధినేత ములాయం సింగ్ యాదవ్. సో ఇప్పుడు వీళ్ళు రాస్తున్న రాత, మసీదులో హిందువులు పూజలు నిర్వహించుకోవడానికి అనుమతినిస్తూ దిగువ కోర్టు జారీ చేసిన తీర్పును ఫిబ్రవరి ఇరవై ఆరున అలహాబాద్ హైకోర్టు సమర్థించిన విషయం తెలిసిందే. ఈ తీర్పును సవాలు చేస్తూ మసీదు కమిటీ సర్వోన్నత న్యాయస్థానంలో పిటిషన్ దాఖలు చేసింది. గతంలో కూడా సుప్రీంకోర్టుకు డైరెక్ట్గా వెళ్తే ముందు కింది కోర్టులో తేల్చుకోవాలని చెప్పింది. కింది కోర్టు నిర్మోహమాటంగా అక్కడ జరగాల్సింది పూజలు అని చెప్పింది. మరి ఇప్పుడు సుప్రీంకోర్టు ఎలాంటి వ్యాఖ్యలు చేస్తుంది అనేది సస్పెన్స్.